Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం ఇప్పటికే పింఛన్ల ఏరివేత అయితే మొదలుపెట్టిందండి. మనకి జనవరి మొదటి వారం నుంచి అయితే పింఛన్ల ఏరివేత అయితే మొదలుపెట్టింది. మరి మంచానికే పరిమితమైన వాళ్ళది డేటా అయితే తీసి దాంట్లో ఎవరు అర్హత ఉన్న వాళ్ళని అయితే ఎంపిక చేసి వాళ్ళకి మాత్రమే మంచాన ఉన్న వాళ్ళకి పదహైదు వేలు లెక్కన అయితే ఇస్తా ఉంది కదండి. దాంట్లో ఎవరు అనర్హులు, ఎవరు అర్హులు అనే వాటిని విడదీసి మరి ఆ ఏరివేతనైతే మొదలుపెట్టేసింది. ఇప్పుడు ఫిబ్రవరి ఒకటి నుంచి ఇంకొంతమంది పింఛన్దారుని అయితే ఏరివేత మొదలు పెట్టేదానికైతే ఫోకస్ అయితే పెట్టిందండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఆ పింఛన్దారులు ఎవరు, వాళ్ళని ఏ కేటగిరీలో వాళ్ళని ఏరివేస్తారు అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. అలాగే వాళ్ళైతే కొన్ని పరీక్షలకు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మరి ఆ పరీక్షలు ఏంటి అని కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకైతే అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకు ఎంతో ఎంకరేజింగ్ అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్ల అంశంపై చాలా సీరియస్గా అయితే ఫోకస్ పెట్టిందండి. అనర్హుల ఏరివేత కోసం అయితే చాలా తనిఖీలు అయితే మొదలుపెట్టింది. మొన్నటి వరకు హెల్త్ అంటే మంచానికే పరిమితమైన వారి కోటాలో పింఛన్లు అందుకున్న వారు చాలామంది ఫేక్ పింఛన్దారులు ఉన్నారు అనేసి వాళ్ళనైతే తనిఖీ చేసి వాళ్ళల్లో అర్హత ఉన్న వాళ్ళనైతే ఎంపిక చేశారు. ఇప్పుడు వీరితో పాటు దివ్యాంగుల కేటగిరీ అంటే ఫిజికలీ చా ఛాలెంజ్డ్ వాళ్ళ అర్హత లేని వారిని అయితే గుర్తించే పనులు అయితే ఉందండి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అలాగే దివ్యాంగుల కేటగిరీలో అనర్హులు ఉన్నారంటూ భారీగా భారీగా ఫిర్యాదులు అయితే అందాయండి గవర్నమెంట్కి. దాని దాని దానికోసం తనిఖీలు అయితే చేయాలని నిర్ణయం తీసుకున్న సంగతి అయితే మనకు తెలిసిందే. ఈ మేరకు అధికారులను అయితే ఆదేశించారండి సీఎం చంద్రబాబు నాయుడు. అలాగే అధికారులు కూడా కసరత్తు చేస్తున్నారు వీటిపైన. ఈ దివ్యాంగ కేటగిరీలో పింఛన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ యంత్రాంగం పరిశీలించనుంది ఈ వచ్చిన ఫిర్యాదుల కారణంగా. ఇక దివ్యాంగ కేటగిరీలో పింఛన్లు అందుకుంటున్న వారికి అక్కడున్న ఆసుపత్రుల్లో వైద్య వైద్య పరీక్షలు అయితే చేయాలనేసి అనుకుంటున్నారని గవర్నమెంట్. ఈ మేరకు సిబ్బంది రోజుకి రెండు వందల మంది చొప్పున వాళ్ళని ఎంపిక చేసి వాళ్ళకైతే పరీక్షలు అయితే నిర్వహిస్తారు. ఇక దివ్యాంగి దివ్యాంగ కేటగిరీలో పింఛన్లు అందుకుంటున్న వారిని నాలుగు కేటగిరీలో ఎవరెవరు ఏ ఏ తేదీల్లో ఈ పరీక్షలకు హాజరు కావాలా అనేసి ముందుగానే సమాచారం కూడా ఇస్తామనేసి చెప్పారండి గవర్నమెంట్. అయితే ఈ నెల ఇరవై రెండు నుంచి ముప్పై తేదీ వరకు పీజీ వైద్య పరీక్షలు, పీజీ విద్యార్థులకు వైద్య పరీక్షలు అయితే ఉన్నాయి కాబట్టి ఈ డాక్టర్లు వీళ్ళంతా అక్కడ ఇన్విజిలేషన్ బాధ్యతలు అయితే చేపట్టాలి కాబట్టి దీనిని ఫిబ్రవరి ఒకటి నుంచి అయితే ఈ పరిశీలనలు చేపట్టాలా అనేసి, అంటే పింఛన్దారుల పరిశీలన చేపట్టాలా అని గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. ఇక పింఛన్ తీసుకునేవారు ఖచ్చితంగా ఈ పరీక్షలకైతే వెళ్ళి చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ వెళ్ళకపోతే చాలా ఇబ్బందులు అయితే పడతారు అనేసి గవర్నమెంట్ చెప్తాంది. ఎవరు ఈ తప్పు చేయొద్దంటూ కూడా హెచ్చరిస్తా ఉందండి. ఒకవేళ ఏదైనా తేడా వస్తే పింఛన్ని కూడా ఆపివేస్తాం, అంటే నిలిపేస్తాం అనేసి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. ఇక ఈ తనిఖీల్లో ఎవరెవరు డాక్టర్లు రాబోతున్నారు అనేసి మనం చూస్తే జనరల్ ఫిజిషియన్ అయితే ఉంటారండి, ఇంకా ఆర్థోపెడిక్ డాక్టర్ ఉంటారు, ఇంకా ఈఎన్టీ ఆప్థమాలజిస్టులు కూడా ఉంటారు. అలాగే నలుగురు సహాయక వైద్యులు కూడా ఈ పింఛన్ల పరిశీలనలో అయితే పాల్గొంటారు. ఈ డాక్టర్లు ఇచ్చే నివేదికల పైన రెండు ఆసుపత్రుల పర్యవేక్షకులు, ఆర్ఎంఓ, విధుల్లో ఉన్న వైద్యులు ఖచ్చితంగా సంతకాలు అయితే చేయాల్సి ఉంటుంది. పింఛన్లు అన అనర్హుల ఏరివేత కోసం వైద్యులతో ప్రత్యేక పరిశీలన అయితే చేయనున్నారు. ఇప్పటికే ప్రభుత్వ ఆరోగ్య పింఛను లబ్ధిదారుల పరిశీలన అయితే పూర్తయిందంటే మంచానికి పరిమితమైన వాళ్ళ పింఛన్దారుల పరిశీలన అయితే పూర్తయింది ఇప్పటికే. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గుండె జబ్బులు, పక్షవాతం, డయాలసిస్ చేయించుకుంటున్న వారు, అలాగే తలసేమియా, ఇతర అనారోగ్య సమస్య సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రభుత్వం నెలకి పదహైదు వేల పింఛను అందజేస్తున్న సంగతి అయితే మనకు తెలిసిందే. అయితే గత ప్రభుత్వ హయాంలో కొందరు అనర్హులు ఈ కేటగిరీలో పింఛన్లు తీసుకుంటున్నారనే ఆరోపణలు వచ్చిన కారణంగా వైద్య నిపుణుల వైద్య నిపుణుల చేత లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరిశీలించి నివేదికలు అయితే రూపొందించారండి. ఇక దివ్యాంగుల కేటగిరీలో పింఛన్ల తనిఖీపై ప్రభుత్వం అయితే ఫోకస్ పెట్టింది. అంతేకాదు, ప్రభుత్వం చేపట్టిన ఈ తనిఖీలు పూర్తయిన తర్వాత మళ్ళీ ర్యాండమ్గా దీన్ని పరిశీలించాలి అనేసి మరో వైద్య బృందాన్ని నియమించాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి అయితే తెలిసిందే. అర్హత లేకపోయినా పింఛన్ తీసుకునే వారి విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా అయితే ఉంది. అదే క్రమంలో అర్హత ఉన్న ప్రతి ఒక్క పింఛన్దారికి పింఛన్ అందజేస్తామని ప్రభుత్వం అయితే చెప్తోంది. ఇక మరోవైపు తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా పింఛన్లు అందించాలనేసి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకున్న సంగతి మనకు తెలిసిందే అండి. కాబట్టి ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి అధికారులు అయితే ఇళ్ళకి తనిఖీలకి అయితే రాబోతున్నారు. అలాగే మీరు వాళ్ళు చెప్పిన పరీక్షలు అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. మీ దగ్గరలోని హాస్పిటల్స్కి వెళ్ళి ఆ పరీక్షలు చేయించుకొని వాళ్ళ దగ్గర నుంచి సర్టిఫికేట్ తీసుకుంటేనే మనకి ఫిబ్రవరి పింఛన్ అయితే రాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ తనిఖీలు అయితే అంటే ఈ తనిఖీలకు సహకరించి ఈ పరీక్షలు చేయించుకొని ఆ సర్టిఫికేట్లు అయితే తీసి పెట్టుకోండి అనేసి కోరుకుంటున్నాం. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే వేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.